విప్పబడ్డా స్వాతి చినుకు ముత్యంబాయే, నీటబడ్డా చినుకు నీట గలిసే, ప్రాప్తి గలుగు చోట ఫలమేల తప్పురా, విశ్వదాభిరామ వినురవేమ. వేము పాలు పోసి ప్రేమతో పెంచిన చేదు విరిగి తీపి చెందబోదు, ఓగు నోగేగాక ఉచితజ్ఞుడెట్లౌను, విశ్వదాభిరామ వినురవేమ. పాలు పంచదార పాపార పండ్లతో జాలబోసి వండ చెవికి రాదు, కుటిల మానవులకు గుణమేల గలుగురా, విశ్వదాభిరామ వినురవేమ. రాముడొకడు పుట్టి రవి కులమీడేర్చే, కురుపతి జనయించి కులము జరచే, ఇలను పుణ్య పాపమీలాగు కాదుకో, విశ్వదాభిరామ వినురవేమ. తనకు లేని నాడు దైవంబు దూరును, తనకు గలిగేనేమి దైవమేల, తనకు దైవమునకు తగులాట మెట్టిదో, విశ్వదాభిరామ వినురవేమ. ఆలి మాటలు విని అన్నదమ్ముల్ల వాసి వేరే పోవు వాడు వెర్రివాడు, కుక్క తోకను బట్టి గోదావరీదున, విశ్వదాభిరామ వినురవేమ. ఆశ కోసి వీసి ఎనలంబు చల్లార్చి గోచి బిగియా బట్టి గుట్టు తెలిసి నిలిచినట్టి వాని నెరయోగి ఎందైనా, విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళ మీద నోడని గిడి తిన్న కబ్రాకు బయట నూరేడైన భారలేదు, నెలవు దప్పు చోట నేర్పరి కొరరాదు, విశ్వదాభిరామ వినురవేమ. తామసించి చేయక గాదెట్టి కార్యంబు వేగిరింపానదియు విషమయగును, పచ్చికాయ తెచ్చి బడవేయ ఫలమౌనే, విశ్వదాభిరామ వినురవేమ. ఆలి వంక వారు ఆత్మ బంధువులైరి, తల్లి వంక వారు తగిన పాటి, తండ్రి వంక వారు దాయాదులైరయ, విశ్వదాభిరామ వినురవేమ.